నా పేరు Gudipalli Ravi. మా ఆర్గనైజేషన్ వచ్చేసి దళిత బహుజన రాజ్యాధికార సమాఖ్య. జనం లేనటువంటి కులాలు, డబ్బు లేనటువంటి కులాలు ఈ దేశంలో ఇప్పటికీ అధికారానికి దూరంగానే ఉన్నాయి. సంచార తెగలైతే, సంచార కులాలైతే ఇప్పటికీ ఓటును కూడా నమోదు చేసుకోలేనటువంటి స్థితిలో ఉన్నాయి. కాబట్టి కామ్రేడ్ Maroju Veeranna ఏ పిలుపునైతే ఇచ్చిండో మా వాడలో మా రాజ్యం అనేటటువంటిది, ఆ పిలుపులో భాగంగా దళిత బహుజన రాజ్యాధికార సమాఖ్య ఈ పోరాటాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటిది. అందుకోసం మా వాడలో మా రాజ్యంలో ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు భాగం కావాలని మేము పిలుపునిస్తున్నాం. మూడు వందల నుంచి ఐదు వందల జనాభా ఉన్నటువంటి ప్రతి కులాన్ని గ్రామ పంచాయతీగా ప్రకటించాలి. అదేవిధంగా లక్ష జనాభా ఉన్నటువంటి ప్రతి కులాన్ని ఎమ్మెల్యే నియోజకవర్గంగా ప్రకటించాలి. ఎందుకోసం అంటే లక్ష యాభై వేల జనాభా ఉన్నటువంటి నూట ఇరవై ఐదు గ్రామాలను ఎంచుకొని ఒక ఎమ్మెల్యే నియోజకవర్గంగా ప్రకటించడం జరిగింది. దానివల్ల అనేక కులాలు అధికారానికి దూరం కావబడుతున్నాయి. అదేవిధంగా ఎంపీ నియోజకవర్గాలను కూడా రెండు లక్షల జనాభా ఉన్నటువంటి ప్రతి కులాన్ని ఎంపీ నియోజకవర్గంగా ప్రకటించాలనేది మా డిమాండ్. ఎందుకు ఈ దేశంలో ఆంగ్లో ఇండియన్ ఎమ్మెల్సీ ఉంది. ఆంగ్లో ఇండియన్ ఎమ్మెల్సీకి ఈ రాష్ట్రంలో ఒక ఎమ్మెల్సీ ఉంది ఆంగ్లో ఇండియన్స్కి అందరికీ. అంటే రాష్ట్రంలో ఎక్కడ ఉన్నా సరే ఆంగ్లో ఇండియన్స్ హైదరాబాద్ వచ్చి వాళ్ళు ఒక ఆంగ్లో ఇండియన్స్ను ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎన్నుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కులాన్ని, లక్ష జనాభా ఉన్నటువంటి ప్రతి కులాన్ని హైదరాబాద్లో ఎమ్మెల్యేగా ఎన్నుకోవడానికి, రాజధానిలో ఒక ఎమ్మెల్యేగా ఎన్నుకోవడానికి, ఒక ఎమ్మెల్సీగా ఎన్నుకోవడానికి, ఒక ఎంపీగా ఎన్నుకోవడానికి అవకాశం కల్పించాలి. ప్రభుత్వం అలాంటి చట్టాలు చేయాలనేటటువంటిది మా ప్రధానమైనటువంటి డిమాండ్. ఎందుకు ఈ దేశంలో ఎనిమిది వేల ఐదు వందల తండాలను, ఈ రాష్ట్రంలో ఎనిమిది వేల ఐదు వందల తండాలను నాలుగు వేల ఐదు వందల గ్రామ పంచాయతీలుగా ప్రకటించడం జరిగింది. ఇరవై లక్షల మంది ఉన్నటువంటి లంబాడాలను ఎనిమిది వేల ఐదు వందల తండాలుగా ఉంటే నాలుగు వేల ఐదు వందల గ్రామ పంచాయతీలుగా ప్రకటించడం జరిగింది. మరి ఈ రాష్ట్రంలో మాదిగలు ముప్పై రెండు లక్షల మంది ఉండరు, పద్దెనిమిది వేల గ్రామాల్లో ఉండరు. మరి పద్దెనిమిది వేల గ్రామాల్లో మూడు వందల జనాభా దాటే ఉన్నారు వాళ్ళందరినీ. ఆ ప్రకారంగా ఇట్లా దేశంలో ఇప్పటికీ అసెంబ్లీకి అడుగుపెట్టినటువంటి ఎన్నో కులాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఉన్నటువంటి పరిస్థితి.
అన్ని కులాలకు కూడా అసెంబ్లీలో అడుగుపెట్టేటటువంటి అవకాశం రావాలి అంటే, పార్లమెంట్లో అడుగుపెట్టే అవకాశం రావాలంటే రాజ్యాంగబద్ధంగా పార్లమెంట్లో చట్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏమి చట్టము అంటే నూట ఇరవై ఐదు గ్రామాలను కలిపి ఒక ఎమ్మెల్యే నియోజకవర్గం అనేటటువంటిది కాకుండా ఉమ్మడి నియోజకవర్గాలను రద్దు చేసి కుల నియోజకవర్గాలను ఏర్పాటు చేయాలనేది మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కుల నియోజకవర్గాలు, కుల ఎమ్మెల్యే నియోజకవర్గాలు, కుల ఎమ్మెల్సీ నియోజ నియోజకవర్గాలను, అదేవిధంగా కుల ఎంపీ నియోజకవర్గాలను ఏర్పాటు చేయాలని చెప్పి, చట్టం చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ దేశ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం దళిత బహుజన రాజ్యాధికార సమాఖ్య తరఫున. ఎందుకు ఇప్పటి వరకు ఎనభై సంవత్సరాలు దాటినా అసెంబ్లీలో అడుగు పెట్టలేదు అని అంటే, పార్లమెంట్లో అడుగు పెట్టలేదంటే ఇంకా ఎనభై సంవత్సరాలకైనా అడుగు పెట్టే అవకాశం లేదు కదా. అవకాశం లేనప్పుడు ఈ దేశంలో వచ్చినటువంటి స్వతంత్రము, ఈ దేశానికి వచ్చినటువంటి స్వతంత్రము, ఈ దేశంలో వచ్చినటువంటి అధికారము మరి ఎవరికి వచ్చింది, ఎవరికి స్వాతంత్రం వచ్చింది అనేటటువంటిది ఆలోచించాల్సినటువంటిది ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కులం ఆలోచించాల్సిన సందర్భం ఇది. కాబట్టి మేము ఏం చెప్తున్నాం ఇక్కడ అంటే స్పష్టంగా దళిత బహుజన రాజ్యాధికార సమాఖ్య తరఫున దేశంలో ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, ప్రతి కులం కూడా, ప్రతి పేదవర్గం కూడా ఈ దేశంలో లక్ష జనాభా ఉన్నటువంటి ప్రతి కులాన్ని ఎమ్మెల్యే నియోజకవర్గంగా ప్రకటించమని చెప్పి ఉద్యమం చేయాలని చెప్పి మా ఉద్యమంలో భాగం కావాలని చెప్పి మీ అందరికీ పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా రెండు లక్షల జనాభా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎంపీ నియోజకవర్గంగా ప్రకటించాలని చెప్పి మా ఉద్యమంలో భాగం కావాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ దేశ ప్రజలకు పిలుపునిస్తున్నాం. ఎనభై సంవత్సరాలైనా అడుగు పెట్టినటువంటి కులాలకు ఎందుకు అడుగు పెట్టలేకపోతున్నారు? జనాభా లేకపోవడం వల్ల, చైతన్యం లేకపోవడం వల్ల, డబ్బు లేకపోవడం వల్ల. ఈ డబ్బు ఎన్నికల్లో, ధనం ఉన్నటువంటి ఎన్నికల్లో డబ్బును విచ్చలవిడిగా ఖర్చు పెట్టి జనాన్ని కొని, ఓట్లను కొని అధికారంలోకి వస్తున్నటువంటి ఈ సమాజంలో డబ్బు లేనటువంటి వాళ్ళు అధికారంలోకి వచ్చేటటువంటి అవకాశం లేదు. ఈ దేశంలో అందరికీ సమాన వాటా దక్కాలని, అందరికీ సమానత్వం దక్కాలని చెప్పి, అందరికీ న్యాయం జరగాలని చెప్పి అన్ని పార్టీలు మాట్లాడుతూ ఉన్నాయి. కానీ అందరికీ న్యాయం జరగాలంటే ఏ చట్టం చేయాలనో ఎవరు చెప్తలేనటువంటి పరిస్థితి. ఏ చట్టం చేస్తే అందరికీ న్యాయం జరుగుతుందో ఎవరు చెప్తలేనంటారు. కానీ కామ్రేడ్ Maroju Veeranna చెప్పడం జరిగింది. ఏ చట్టము అంటే ఈ దేశంలో జరగాల్సినటువంటి చట్టం, చేయాల్సిన చట్టం ఏంటంటే మూడు వందల నుంచి ఐదు వందల జనాభా ఉన్నటువంటి ప్రతి కులాన్ని గ్రామ పంచాయతీగా చేయాలనే చట్టము పార్లమెంట్లో చేయాలి, రాష్ట్రంలో చేయాలి. అదేవిధంగా ఈ దేశంలో లక్ష జనాభా ఉన్నటువంటి ప్రతి కులాన్ని అసెంబ్లీలో, పార్లమెంట్లో చట్టం చేయాలి, అది ఆమోదించాలి, అమలు చేయాలి అనేది దళిత బహుజన రాజ్యాధికార సమాఖ్య డిమాండ్ చేస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మనం గమనిస్తే, ఎన్నికల విధానం ఎట్లుందో గమనిస్తే ధనమున్నోళ్ళు, జనమున్నోళ్ళు మాత్రమే అసెంబ్లీలో అడుగు పెట్టగలిగారు.
పార్లమెంట్లో అడుగు పెట్టగలిగారు. కానీ ధనము లేనటువంటి వాళ్ళు, జనము లేనటువంటి వాళ్ళు, చైతన్యము లేనటువంటి వాళ్ళు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఇప్పటికీ అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ అడుగు పెట్టలేదు. ఉదాహరణకు ఇప్పటికీ ఎరకలోళ్ళు ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ గెలవని పరిస్థితి ఉంది ట్రైబుగా. చెంచోళ్ళు ఇప్పటి వరకు అసెంబ్లీ అంటే ఏందో, పార్లమెంట్ అంటే ఏందో తెలియని పరిస్థితి ఉంది. ఆ విధంగా ఎస్టీల్లో చాలా తెగలు ఇప్పటి వరకు అడుగుపెట్టనటువంటి స్థితి. అదేవిధంగా ఎస్సీలలో సిందోళ్ళు, డక్కలోళ్ళు, మాస్టర్లు, ఆ తర్వాత హోలేదాసర్లు, తర్వాత బుడగ జంగాలు, ఆ తర్వాత మాల దాసర్లు, ఇవన్నీ కూడా సంచార కులాలు ఏవైతే ఉన్నాయో అనేక కులాలు ఎస్సీలో ఉండేటటువంటి ఉపకులాలు ఇప్పటి వరకు అసెంబ్లీలో అడుగు పెట్టలేదు. అదేవిధంగా బీసీలలో కూడా సంచార కులాలు ఉన్నాయి. గంగేదులు కానీ, బుడుబుడుకలు కానీ, లేకపోతే మంగళోళ్ళు కానీ, సాకలోళ్ళు కానీ, అనేక కులాలు ఇట్లా జనాభా తక్కువ కులాలు, సంచార కులాలు ఇప్పటికీ అడుగుపెట్టినటువంటి కులాలు ఉన్నాయి. అదేవిధంగా మైనార్టీల్లో తీసుకుంటే దూదేకులోళ్ళు ఉన్నారు, పింజరోళ్ళు ఉన్నారు, ఆ తర్వాత బొందెలోళ్ళు ఉన్నారు. ఇది విధంగా ఎన్నో మైనార్టీలో కూడా ఉన్నటువంటి కులాలు ఉన్నాయి. వాళ్ళు కూడా ఇప్పటి వరకు అసెంబ్లీలో అడుగు పెట్టలే. ఆ విధంగా ఎన్నో కులాలు బీసీలల్లో, ఎస్సీలల్లో, ఎస్టీలల్లో అడుగు పెట్టినటువంటి కులాలకు అధికారం రావాలంటే ఇప్పుడున్నటువంటి ఎన్నికల విధానం ప్రకారము ఎవరికి కూడా అధికారం రాదు. అందరికీ అధికారం రావాలి అని అంటే కుల జనాభా దామాష ప్రకారము కుల నియోజకవర్గాలు ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది పార్లమెంట్లో చట్టం చేయాల్సినటువంటి సందర్భం ఉంది. అది పార్లమెంట్లో చట్టం చేయాలని దేశ ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ దేశంలో ఇప్పుడు వాస్తవానికి జనాభా ఎక్కువ ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీ తెగలు ఏవైతే ఉన్నాయో, కులాలు ఏవైతే ఉన్నాయో, జాతులు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా అన్యాయం జరుగుతుంది ఈ ఉమ్మడి విధానం వల్ల. ఎలా అంటే ఇప్పుడు ముప్పై రెండు లక్షల మంది మాదిగలు ఉన్నారు. ముప్పై రెండు లక్షల మంది మాదిగలు ఉన్నారు. నిజంగా లక్ష జనాభాను ఒక ఎమ్మెల్యే నియోజకవర్గంగా ప్రకటిస్తే ముప్పై రెండు మంది ఎమ్మెల్యేలు అవుతారు మాదిగలు. కానీ ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? వాళ్ళు తొమ్మిది మంది మాత్రమే ఉన్నారు. కానీ లక్ష జనాభా ఉన్నటువంటి ప్రతి అంటే లక్ష కులం జనాభాను ఒక ఎమ్మెల్యే నియోజకవర్గంగా ప్రకటిస్తే ముప్పై రెండు మంది అవుతారు. మాలలు పదిహేను లక్షల మంది ఉన్నారు కాబట్టి పదిహేను మంది ఎమ్మెల్యేలు అవుతారు. ఈరోజు ఈ ఈ రాష్ట్రంలో ముదిరాజులు ముప్పై రెండు లక్షల మంది ఉన్నారు, వాళ్ళు ముప్పై రెండు మంది ఎమ్మెల్యేలు అవుతారు. కానీ ఇప్పుడు ఒక ఎమ్మెల్యే టికెట్ కావాలి అని అంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీలను అడుక్కునే పరిస్థితి ఉంది. అప్పుడు ఎవరిని అడుక్కోవాల్సిన అవసరం లేదు. ఈరోజు ఎస్టీ ఉమ్మడి రిజర్వేషన్ ఉంది, అదేవిధంగా ఎస్సీ ఉమ్మడి రిజర్వేషన్ ఉంది. ఎస్టీ ఉమ్మడి రిజర్వేషన్లో, ఎస్సీ ఉమ్మడి రిజర్వేషన్లో జనం ఉన్నటువంటి వాళ్ళు, బలం ఉన్నటువంటి వాళ్ళు, ధనం ఉన్నటువంటి వాళ్ళే ఆయా కులాల్లో ఎదిగి ఎమ్మెల్యేలు, ఎంపీలు అవుతారు తప్ప ఆ కులంలో ఎస్సీలలో యాభై తొమ్మిది కులాలు అసెంబ్లీలో అడుగు పెట్టలేకపోతున్నాయి, యాభై తొమ్మిది కులాలు పార్లమెంట్లో అడుగు పెట్టలేకపోతున్నాయి. అదేవిధంగా ఎస్టీలో ఉండేటటువంటి ముప్పై తొమ్మిది తెగలు అసెంబ్లీలో అడుగు పెట్టలేకపోతున్నాయి, పార్లమెంట్లో అడుగు పెట్టలేకపోతున్నాయి. అదేవిధంగా బీసీలో ఉండేటటువంటి నూట ఇరవై కులాలు పార్లమెంట్లో అడుగు పెట్టలేకపోతున్నాయి. కారణం ఏంటంటే ఈ దేశంలో ఉన్నటువంటి ఉమ్మడి విధానమే దానికి ఈ కులాలకు పెనుముప్పుగా మారినాయి. మైనార్టీలో ఉండేటటువంటి కూడా ఇరవై తొమ్మిది కులాలు ఉన్నాయి, మైనార్టీలో ఇరవై తొమ్మిది కులాలు ఉన్నాయి. పింజర, అదేవిధంగా బొందెలోళ్ళు, ఆ తర్వాత పింజరోళ్ళు, తర్వాత పకీరోళ్ళు, ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి. వాళ్ళందరూ ఇప్పటి వరకు అడుగు పెట్టలేకపోతున్నారు. వాళ్ళందరూ అడుగు పెట్టాలంటే ఈ దేశంలో కుల జనాభా దామాష ప్రకారమైనటువంటి నియోజకవర్గాలు రావాలనేటటువంటిది మా ప్రధానమైన డిమాండ్. ఇప్పుడున్నటువంటి ఉమ్మడి ఇప్పుడున్నటువంటి ఉమ్మడి విధానంలో జనాభా ఉన్న వాళ్లకు నష్టమే, జనాభా తక్కువ ఉన్న వాళ్లకు నష్టమే, డబ్బున్నటువంటి వాళ్లకు నష్టమే, డబ్బు లేనటువంటి వాళ్ళకు కూడా నష్టమే. డబ్బున్నటువంటి వాళ్ళు కూడా డబ్బు ఉన్నంత మాత్రాన నియోజకవర్గాలు ఎక్కువ ఉండాలి కదా, నియోజకవర్గాలు తక్కువనే ఉన్నాయి. నియోజకవర్గాలు తక్కువ ఉన్నాయి కాబట్టి తక్కువ మందిని ఎక్కువ డబ్బు ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ పోటీ పడుతుంటారు అంతే తప్ప వాళ్ళు అదే ఎక్కువ నియోజకవర్గాలు. ఈరోజు ఎస్సీలు ముప్పై రెండు లక్షల మంది ఉన్నారు కాబట్టి, అంటే మాదిగలు ముప్పై రెండు లక్షల మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకు పదిహేను ముప్పై రెండు సీట్లు వచ్చేటటువంటి ఎమ్మెల్యే సీట్లు, రెండు లక్షలు అయితే పదిహేను మంది ఎంపీలు అయ్యేటటువంటి వాళ్ళు ఈరోజు. కాబట్టి మేము ఏమంటున్నామంటే ఈ దేశంలో ఏ జనాభా ఎంత ఉందో, ఈ రాష్ట్రంలో ఏ కులం ఎంత జనాభా ఉందో ఆ జనాభాను బట్టి అన్ని ఎమ్మెల్యే సీట్లను ప్రకటించాలనేటటువంటిది ప్రధానంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దానివల్ల ఈ దేశంలో సమానత్వం వస్తుంది, సామాజిక న్యాయం వస్తుంది. ఉమ్మడి విధానమే, ఉమ్మడి పంచాయతీ, ఉమ్మడి విధానమే అన్ని కులాల పంచాయతీకి కారణమవుతున్నాయి, అన్ని మతాల పంచాయతీకి కారణమవుతాయి. ఉమ్మడి విధానం అనేటటువంటిది అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని తెగలకు పంచాయతీ కారణమవుతుంది. ఉమ్మడి విధానం తీసేసి ప్రత్యేక విధానం, ప్రత్యేక కుల పంచాయతీలు, ప్రత్యేక కుల నియోజకవర్గాలు, ఎమ్మెల్యే నియోజకవర్గాలు, ప్రతి కుల ప్రతి ప్రత్యేక కుల ఎంపీ నియోజకవర్గాలు ఏర్పాటు చేసినట్టయితే ప్రత్యేక మైనార్టీ కుల నియోజకవర్గాలు అంటే ప్రత్యేక మైనార్టీ గ్రామ పంచాయతీలు, ఎమ్మెల్యే నియోజకవర్గాలు, ఎంపీ నియోజకవర్గాలు, ఎమ్మెల్సీ నియోజకవర్గాలు ఏర్పాటు చేసినట్టయితే ఏ కులానికి, ఏ తెగకు, ఏ మతానికి పంచాయతీ లేకుండా ఈ దేశం చాలా శాంతియుతంగా ఉంటుంది. కాబట్టి ఈ దేశంలో ఉండేటటువంటి ప్రజలందరూ ఆలోచించాలి, ఈ దేశంలో ఉండేటటువంటి పాలకులు ఆలోచించాలి. ఉమ్మడి నియోజకవర్గాలను, ఉమ్మడి గ్రామ పంచాయతీలను రద్దు చేసేసి కులం ఆధారితంగా గ్రామ పంచాయతీలను, ఎమ్మెల్యే నియోజకవర్గాలను, ఎంపీ నియోజకవర్గాలను, ఎమ్మెల్యే నియోజకవర్గాలను ఏర్పాటు చేయాలనేటటువంటిది దళిత బహుజన రాజ్యాధికార సమాఖ్య తరఫున ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది ప్రభుత్వాలన్నీ కూడా చిత్తశుద్ధితోన ప్రజలందరికీ సమాన న్యాయం చేయాలనేటటువంటి ఆలోచనతోన, ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం ప్రజలకు మేలు చేసేటటువంటి ప్రజాప్రభుత్వంగా ఆలోచించాలనేటటువంటి ఆలోచనతోన ఈ ప్రభుత్వాలను మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. చట్టం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ జై భీమ్, జై మా.